హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ చిక్కుడుకాయ తొక్కలు ఉంటాయి చూసారా, చిక్కుడుకాయ తొక్కలు టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దానికి ఏమేం కావాలో చెప్తాను. ఇదిగోండి ఒక పావు కేజీ ఇదిగోండి చిక్కుడుకాయ తొక్కలు, ఒక 4 టమాటాలండి. ఇదిగోండి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఒక 15 ఎండుమిరపకాయలు, ఇదిగోండి ఒక ఎల్లుల్లిపాయ ఇలా ఇలా రేకలు తీసి పెట్టుకోవాలి. ఒక అర టీ స్పూను తాలింపు దినుసులండి, ఒక టీ స్పూను జీలకర్ర అండి. ఇదిగోండి ఒక పెద్దది నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు చింతపండు. ఇదిగోండి 2 టీ స్పూన్లు ఏమో ఇవ్వండి తెల్ల నువ్వులు ఉంటాయి కదా అవి, 2 టీ స్పూన్లు ఏమో వేరుశనగకాయ గుళ్ళు. ఇదిగోండి కూరగట్టు ఉంటుంది చూసారా, దాంతో ఒక కూరగట్టు ఆయిల్ పడుతుందండి. ఇదిగోండి తగినంత ఉప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, వేయించుకోవాలండి ఇవి. ఇదిగోండి వేడెక్కిపోయినాయి, తీసేసుకుందాం పక్కకి. ఒక 15 వేసానండి నేను ఎండుమిరపకాయలు. మీకు ఒకవేళ కారం ఎక్కువ అవుతుంది అంటే తగ్గించుకోవచ్చు కొంచెం. ఇప్పుడు ఇదిగోండి నువ్వులను వేరుశనగలు వేసేసుకుందాం. మంట సిమ్లో పెట్టుకోవాలండి. ఇదిగోండి వేడెక్కిపోయినాయి, నువ్వులను వేరుశనగకాయ గుళ్ళు వేసుకున్నాం కదా. ఇదిగోండి ఇదిగోండి ఇలా అవ్వాలి. ఇదిగోండి ఇలా వేగాలన్నమాట. పక్కా తీసేసుకుందాం. ఎండుమిరపకాయలు వేపి పెట్టుకున్నాం కదా, దాంట్లో తీసుకుందాం. మళ్ళీ అదే గిన్నెలోని ఇదిగోండి చిక్కుడుకాయ తొక్కలు ఉన్నాయి చూసారా, ఇదిగోండి ఇవి వేసేసుకుందాం. వేసేసుకొని ఏగనివ్వాలండి కొంచెం. ఇదిగోండి ఇలా ఏగుతున్నాయి కదా, కొంచెం వేగినప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం ఉప్పు, కొంచెమేనండి, మళ్ళీ చట్నీ మిక్సీ పట్టేప్పుడు వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి, నేను ఇందాక చెప్పలేదు మీకు, సారీ. ఇదిగోండి వేసుకొని కొంచెం ఇలా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా కొంచెం వేయించుకోవాలండి. ఇదిగోండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదండి, వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. మంట కొంచెం తగ్గించి పెట్టుకుంటే మగ్గుద్ది బాగా. ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇదిగోండి మగ్గిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు ఈ చిక్కుడుకాయ తొక్కలు కదండి, అవి కొంచెం మందంగా ఉంటాయి, అందుకని కొంచెం వాటర్ పోసుకుందాం. ఒక టీ గ్లాసు ఉంటుంది చూసారా, మనం టీ తాగే గ్లాసు, ఆ గ్లాసు పోసుకుంటే సరిపద్ది. ఇదిగోండి, వాటర్ పోసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాం. చింతపండు ఉంది చూసారా, ఇది కూడా ఇప్పుడు వేసేసుకుందామండి. ఇదిగోండి, ఇలా పెట్టుకుందాం, కొంచెం కొంచెం ఉడుకుద్ది. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మిక్సీ పట్టకుండానే ఇందులోనే మెత్తగా అయిపోయినట్టున్నాయండి, అలా ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఉడకాలి. తొక్క టమాటాలు మొత్తం మెత్తగా ఇలా ఉడకాలి. చింతపండు కూడా మనం మధ్యలో పెట్టుకున్నాం కదా పైన, ఇదిగోండి ఇది గుజ్జులాగా ఉడికింది. చల్లారాక మిక్సీ వేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. చల్లారాక ఇదిగోండి నువ్వులు, వేరుశనగుళ్ళు, ఎండుమిరగాయలు, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, చిక్కుడుకాయ తొక్కలో చట్నీ రెడీ చేసుకున్నాము, మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి, గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసుకుందాం. ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి తాలింపుకే కాబట్టి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. తాలింపు దినుసులు వేసేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాం చూడండి, ఈ వెల్లుల్లిపాయలు వేసుకుందాం. జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకుందామండి. ఇదిగోండి, తాలింపులు వేగిపోయినాయి. ఇప్పుడు చట్నీ ఇందులో వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న చట్నీ ఉంది కదా.
మంచి స్మెల్ వస్తుందండి. నువ్వులు, వేరుశనగ గుళ్ళు అవి వేసాం కదా, స్మెల్ మాత్రం చాలా బాగుంది. తాలింపు వేగేటప్పుడు నేను కరివేపాకు వేయలేదండి, మీరు వేసుకోవచ్చు. ఇదిగోండి చిక్కుడుకాయ తొక్కలు పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి మనం తాలింపు పెట్టుకున్నాక కొంచెం 2 సెకండ్లు ఇలా సెగ మీద ఉంచాలండి. మంట మీద ఉంచితే పచ్చి ఏమైనా ఉన్నా ఆరిపోద్ది, బాగుంటుంది కూడా. పచ్చి వాసన రాకుండా ఉంటుంది చట్నీ. చట్నీ 3 రోజులు, ఇది కన్ఫామ్గా 4-5 రోజులు ఉంటుందండి ఆ చట్నీ అయితే. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కానీ టిఫిన్లోకే కానీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.